నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు bihar ఎన్నికలు రాబోతా ఉన్నాయి. అక్కడ రాజకీయాలన్నీ కూడా ఇప్పుడు చాలా వేగంగా అక్కడ పరిణామాలు మారుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒక కొత్త వాదన తెర మీదకి వస్తుంది. సో ఇప్పుడు nitish kumar మరొక్కసారి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావాలని, nitish kumar మరొక్కసారి సీఎం అవ్వాలని ఆయన ఆకాంక్షిస్తుంటే, ఈయనని ఏకంగా ఢిల్లీకి తీసుకెళ్ళిపోయి బీజేపీ ఎన్డీఏలో ఆయన కీలకంగా భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఆయన ఢిల్లీలో పెట్టేసి ఇక్కడ బీహార్లో సొంతంగా బీజేపీ రావాలనేది బీజేపీ యొక్క ఎత్తుగడ. దీనికోసమే ఇప్పుడు బీజేపీ వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. ఎందుకు అంటే ఖచ్చితంగా ఒక చిన్న ఫీలర్ వదిలేరు. అంటే బీజేపీ ఫీలర్ వదిలి పల్స్ చూస్తున్నారు. అంటే ఎట్లా వస్తుంది రిపర్కేషన్స్, రియాక్షన్స్ ఏంటి, మరి ఆ పార్టీలో రియాక్షన్స్ ఏంటి, బీజేపీ పార్టీలో రియాక్షన్స్ ఏంటి, ఇది నిజంగా గ్రౌండ్ అవుతే ఎట్లా ఉంటుంది పరిణామాలను చెక్ చేసుకునే పరిస్థితుల భాగంగానే ఆ పార్టీకి చెందినటువంటి సీనియర్ బీజేపీ నాయకుడు ఒక చిన్న ఫీలర్ వదిలాడు bihar రాజకీయాలకి. అంటే వాస్తవానికి ఏడాది చివరిలోనే bihar అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతా ఉన్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు రాష్ట్ర బీజేపీ నాయకులు, కేంద్ర మాజీ మంత్రిగా ఉన్నటువంటి అశ్విని కుమార్ చౌబే ఆయన ఈ ఫీలరు వదిలి సంచలనంగా చేశారు. ఇది పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతోంది ఇప్పుడు. అంటే bihar సీఎం nitish kumarను దేశ ఉప ప్రధానిగా చేయాలని డిమాండ్ చేశారు. మరి పాట్నాలో ఆయన తాజాగా గురువారం రోజు మీడియాతో మాట్లాడుతూ, నితీష్ చాలా కాలం పాటు ఎన్డీఏలో సమన్వయకర్తగా కూడా పనిచేశారు కాబట్టి ప్రస్తుతం సంకీర్ణ ప్రభుత్వం క్రియాశీలక పాత్ర ఆయన పోషిస్తున్నారు ఎన్డీఏలో. సో ఇప్పుడు ప్రధాని మోదీతో అత్యంత సన్నిహితంగా కలిసిమెలిసి ఆయన పనిచేస్తున్నారు కాబట్టి ఆయనకు డిప్యూటీ పీఎం హోదా ఇవ్వాలి అని ఆయన డిమాండ్ చేస్తారు. ఈ డిమాండు ఎన్డీఏ పార్టీల్లో ఉన్నటువంటి nitish kumarకు సంబంధించినటువంటి పార్టీ నుంచి రాలా, ఆయన బీజేపీ నుంచి వస్తుంది. మరి ఇప్పుడు నితీష్ ఉప ప్రధాని అయితే bihar రాష్ట్రం నుంచి రెండో ఉప ప్రధానిగా నిలుస్తారని కూడా చెప్తున్నారు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు చౌబే. మరి ఈ ఏడాది చివరిలో bihar ఎన్నికలు జరగబోతోంది. ఈ ఎన్నికల్లో ప్రస్తుతం ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి బీజేపీ, జేడీయూలు కలిసి పోటీ చేయాలని కూడా ఇప్పటికే డిసైడ్ అయిన ఆ దిశగా వాళ్ళు కార్యాచరణతో ముందుకు పోతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు చౌబే చేసినటువంటి వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారుతున్నాయి. రెండు పార్టీల మధ్య కూడా కొంత విస్తృత చర్చకు దారితీస్తుంది. మరి bihar సీఎం nitish kumarకు కొంత ఆయన గనక ఉప ప్రధానిగా చేయాలని అంటున్నారు కాబట్టి మరి nitish kumar ఉప ప్రధాని అయితే bihar రాష్ట్రం నుంచి రెండో ప్రధానిగా నిలుస్తారు ఆయన. గతంలో కూడా bihar నుంచే జగ్జీవన్ రామ్ ఉప ప్రధానిగా పనిచేసినట్టుగా ఇప్పుడు మనం తాజాగా గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు nitish kumarను ఉప ప్రధానిగా చేయాలని తాము కోరుకుంటున్నట్లుగా ఇవాళ చేసినటువంటి వ్యాఖ్యలు హాట్ కామెంట్స్ చేశారు చౌబే. మరి అశ్విని కుమార్ చౌబే చేసినటువంటి వ్యాఖ్యలు దేశ రాజకీయాల్లో సంచలనంగా కొత్త చర్చకు రాజేస్తూ ఉన్నాయి. మరి గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, జేడీయూ కలిసి పోటీ చేసే ప్రస్తుతం నరేంద్ర మోదీ ప్రభుత్వం నిలబడటం వెనుక తెలుగుదేశం పార్టీ తర్వాత జేడీయూ పాత్ర చాలా కీలక పాత్ర అని చెప్పాలి. అయితే bihar అసెంబ్లీకి ఏడాది చివరిలో ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రస్తుతం ఆ రాష్ట్రంలో ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమి మధ్య రాజకీయం క్రమంగా వేడెక్కుతోంది. అయితే ఇప్పుడు బీహార్లో అధికార పీఠంపై తామే కూర్చోవాలని బీజేపీ చాలా కాలంగా ఎదురు చూస్తూనే ఉన్నట్టుగా టాక్ వినిపిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో తమ మిత్రపక్షమైనటువంటి జేడీయూకు చెందినటువంటి కీలక నేత, సీఎంగా ఉన్నటువంటి nitish kumar ఉప ప్రధానిగా పోస్టు ఇవ్వడం ద్వారా అతడిని జాతీయ రాజకీయాలకు పంపాలని బీజేపీ ఆలోచన చేస్తోందా అన్న చర్చ జరుగుతుంది. అంటే ఆయన్ని కేంద్రంలోకి పంపించడం ద్వారా రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో నెగ్గి బీజేపీ వ్యక్తిని సీఎం సీట్లో కూర్చోబెట్టాలని బీజేపీ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ దిశగానే ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. నిజానికి ఉప ప్రధాని పదవి రాజ్యాంగబద్ధంగా తప్పనిసరి కాదు. దాంతో 2004 నుంచి ఉప ప్రధాని పదవి ఖాళీగానే ఉంది. అప్పటి వరకు వివిధ ప్రభుత్వాల్లో ఆయా నేతలు ఉప ప్రధానులుగా చేసిన చివరికి ఎల్కే అద్వానీ ఉప ప్రధానిగా పనిచేశారు. ఆ క్రమంలో అశ్విని కుమార్ చౌబే కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమా లేక బీజేపీ వ్యూహాత్మకంగా ఈ లీకులు చేస్తోందా అనేది కూడా కాలమే సమాధానం చెప్పాలి. కానీ వాస్తవానికి ఈ వ్యవహారంలో చౌబే ప్రకటన పైన ఇప్పుడు జనతాదళ్ యునైటెడ్ ఏదైతే JDU nitish kumar party ఉందో వాళ్ళ నేతగా ఉన్నటువంటి నీరజ్ కుమార్ కూడా స్పందిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ రిపర్కేషన్స్, వాళ్ళ ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెంట్. nitish kumar మోడీల రాజకీయం ఆ ద్వయం ప్రతిపక్షాలను కొంత స్తంభింపజేస్తుందని కూడా అన్నారు. అంటే బీహార్లో 2025 ఎన్నికల్లో nitish kumar నాయకత్వంలో జరుగుతాయని కూడా తెలిపారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో nitish కుమార్కి పదవి నుంచి తొలగించాలని బీజేపీ కోరుకుంటుంది. కానీ ఈ వ్యాఖ్యల వల్ల సీఎం కుర్చీని తేజస్వి యాదవ్ ఆక్రమించుకుంటారని చౌబే గ్రహించాలి. అయితే బీహార్లో అత్యుత్తమ అధికార పీఠం కావాలని ప్రతి బీజేపీ నాయకుడు పగటి కలలు కంటున్నారని కూడా తెలిపారు. మరోవైపు ఓ కార్యక్రమంలో భాగంగా జన్ సూరజ్ చీఫ్గా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ కూడా మాట్లాడుతా nitish kumar మరోసారి సీఎం కాలేరని ఆయన కూడా విమర్శించారు. మరి ఆయన కేవలం 5 నెలలు మాత్రమే పదవిలో ఉంటారని ఆయన కూడా సంచలన ప్రకటన చేశారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు బీజేపీ nitish kumarని నిజంగా మరొకసారి సీఎంను చేస్తుందా, లేదంటే కేంద్రానికి తీసుకెళ్ళిపోయి ఇక్కడ బీజేపీ చేతిలోకి బీహార్ని గుప్పెట్లో పెట్టుకుంటుందో వెయిట్ చేసి చూడాలి. మొత్తానికి బీజేపీ రాజకీయం స్టార్ట్ చేసింది బీహార్ పైన. మీరు కూడా బీజేపీ రాజకీయం స్టార్ట్ చేసింది బీహార్లో, మరి ఇప్పుడు ఏం జరగబోతోంది? కేంద్రానికి నిజంగానే ఉప ప్రధానిగా నితీష్ని తీసుకెళ్తుందా బీజేపీ? నిజంగానే అశోక్ కుమార్ చౌబే ఎవరైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను శానిటీగా తీసుకొని బీజేపీ అధిష్టానం కూడా దిశగా అడుగులు వేస్తుందా, లేదంటే బీహార్ పోయాకే నితీష్ని పరిమితం చేస్తుందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.